హాయ్ నమస్తే అండి. ఇలా చూసారా మా అడీనియం ఎట్లా ఉందో. అయితే ముద్ద అవ్వాలని బాగా ఇష్టం అండి, ముద్ద కాలేదు. ఈ కలర్ వేరు, ఈ కలర్ వేరు. నేనైతే ఇప్పుడు పూజకైతే కోసాను, చాలా పూలు అయితే బాగా కాస్తుందండి. చూసారా, చిన్న దాంట్లో పెట్టాను. అంటే ఈ స్టెమ్ ద్వారా పెట్టిన మొదలు సన్నగా వస్తుందంట. ఇదేమైతే నేను ఆన్లైన్ బుక్ కాబట్టి వాళ్ళు మొక్కల ద్వారా విత్తనాల ద్వారా పెంచినవి అయినట్టుంది. అందుకే మనకి చిన్న డబ్బాలో కూడా మొదలు చూడండి ఎంత బాగుందో. ఈ మొక్క ఎంత అందంగా ఉందో చూడండి. అసలు దీని పూలు అయితే ఎన్ని తెంపినా కానీ ఎన్ని పూలు ఉన్నాయి చూడండి. అడిని చాలా అందంగా ఉంది కదా. ఎక్కువ మనం దీనికి కేర్ చేయాల్సిన పని లేదండి. ఎప్పుడో ఒకసారి కొన్ని నీళ్ళు పోస్తే చాలు. దీనికి పాపం ఎక్కువ ఆటాలు ఈటాలు ఎక్కువ బలం వేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ మనం జ్యూసులు వేయాల్సిన అవసరం లేదండి. కొన్ని నీళ్ళు ఎప్పుడన్నా కొంచెం వాటితో పాటు కొంచెం ఏదన్నా మనం ఫెర్టిలైజర్ చేసుకుంటే కొంచెం అయితే చాలు. దీనికి పురుగు గిరుగు కూడా రాదు. అడీనియం పెంచుకోవటం తేలిక, అంతేనండి. బాయ్.